మొత్తం ఆ, జగన్ అభిమానులు మీ మీదకి వస్తున్నట్టున్నారు.
ఎందుకు వస్తారయ్యా? ఎందుకు వస్తారు నా మీదకి? ఏం వాళ్ళకి ఏం పని పాట ఏం లేదా? ఒకప్పుడు అన్న క్యాంటీన్లు పడగొట్టేసినందుకు నా మీదకి వస్తారా జగన్మోహన్ రెడ్డి? తర్వాత మాట్లాడుతున్నందుకు నా మీదకి వస్తారా జగన్మోహన్ రెడ్డి గురించి? ఆయన గురించి మాట్లాడను నేను, ఎందుకనంటే ఆయన నాకు ఏ మేలు చేయలేదు, ఏ కీడు చేయలేదు. అటువంటప్పుడు ఆయన గురించి నేను ఎందుకు మాట్లాడతాను? ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం గురించి మాట్లాడతాను, ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాల గురించి మాట్లాడతాను, ప్రభుత్వం చేస్తున్నటువంటి రాజకీయాల గురించి మాట్లాడతాను. అంతేగాని నేను జగన్మోహన్ రెడ్డి గురించి నేను ఎందుకు మాట్లాడతాను? అతను ఒక సెక్రటేరియట్ మూడు వందల డెబ్బై కోట్లకి తాకట్టు పెట్టాడు. తర్వాత మూడు రాజధానులను ప్రకటించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో గుండెల్లో రైళ్లు పరిగెత్తించాడు. రైతులు ఇచ్చిన పొలాలేంటి, స్థలాలేంటి, ఇవన్నీ ఆగమైపోతాయేమో, మా పిల్లలకి భవిష్యత్తు రాదా, మా పిల్లలకి ఇంకా బ్రతుకు తెరువే ఉండదా, మేము మా పిల్లలకి బ్రతుకు తెరువు ఉంటుంది, ఇక్కడ మా పిల్లల భవిష్యత్తు ఉంటుంది అని మేము స్థలాలు ఇచ్చాం, పొలాలు ఇచ్చాం. ఇవన్నీ ఇస్తే ఇవాళ రోజు నీ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇలా చేస్తున్నాడు ఏంటి అని కుళ్ళి కృంగిపోయిన ప్రజలు ఉన్నారు, గుండె ఆగిపోయిన చచ్చిపోయినటువంటి రైతులు ఉన్నారు. మరి ఇవన్నీ మాట్లాడినందుగా నా మీదకి వచ్చేది ఎందుకు వస్తారా నా మీదకి? అన్నా క్యాంటీన్
చంద్రబాబు గారు చాలా మోసాలు చేస్తున్నారు, కానీ ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా మళ్ళీ జగనే సీఎం అవుతారని చాలా కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు.
పెట్టి చూడమని చెప్పండి. సీఎం అయ్యేది ఈసారి జగన్ కాదు, పవన్ కళ్యాణ్ అవుతాడు. ఎందుకంటే ప్రజల్లోకి వెళ్తుంది పవన్ కళ్యాణ్, ప్రజల బాధలు చూస్తుంది పవన్ కళ్యాణ్, ప్రజల కష్టాలు వింటుంది పవన్ కళ్యాణ్, ఇవన్నీ చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ అవుతాడు. కానీ ఒకవేళ అయితే అవ్వచ్చేమో, నా నారా లోకేష్ గారికి కూడా ఉండి ఉండొచ్చు, కానీ ఆయనకు అంత అనుభవం లేదు. సీఎం అయి సీఎం అయ్యి అంత రాజ్యాన్ని రాష్ట్రాన్ని పరిపాలించే అంత అనుభవం అయితే ఆయనకు లేదు. చంద్రబాబు నాయుడు గారికి ఉన్నంత అనుభవం, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నంత రాజకీయ ఇది అనేది లేదు ఆయనకి. లేనప్పుడు ఆయన ఎలా అవుతాడు సీఎం? సీఎం అవ్వాలి అన్నా కానీ ఒక అర్హత ఉండాలి. ప్రజలు ఎవరినైతే ఎన్నుకుంటారో వాళ్లే సీఎం అవుతారు. అంతేగాని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని నన్ను పవన్ కళ్యాణ్ గారిని కలిపేశారు ఓట్లు. ఈసారి గెలిచింది ఎవరు? వీళ్ళే వచ్చారు, వీళ్ళే రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు, వీళ్ళే ఉంటారు ఇప్పుడు కూడా. ఇక తర్వాత వచ్చేది మాత్రం పవన్ కళ్యాణ్ గారే వస్తారు. వస్తా ఉంటాయి మీదకి కుక్కలు వస్తా ఉంటాయి, పోయే రోడ్డు మీద పోతా ఉంటే పందులు వస్తా ఉంటాయి. వాటిని పట్టించుకుంటామా? దులిపేసుకుంటాం, ఎదురు తిరుగుతాం, వెళ్ళిపోతాం. అంతేగాని ఇవన్నీ పట్టించుకుంటే ఇక్కడ ఏది ఏది ఆగదు, ఏది జరగకుండా కూడా ఆగదు. అవన్నీ వస్తా ఉంటాయి, మాట్లాడతారు. మాట్లాడే వాళ్ళందరూ మరి వెళ్ళి అక్కడ మాట్లాడాలి, ఇక్కడ ఎందుకు మాట్లాడాడు ఆయన వచ్చి ఇక్కడ మాట్లాడొద్దు కదా. ఆ మరి అక్కడ జగన్ భజన చేయాలి. చేస్తే చెక్కలు రెండు చెక్కలు తెచ్చుకుని చిడతలు చిడతలు రెండు జై జై జగన్ జై జై రామా జగన్ అని జగన్ భజన చేయాలి. అంతేగాని ఆయన ఎంత డెవలప్మెంట్ ఆపేసాడు, ఆ చదువుకున్న ప్రతి విద్యార్థి పొట్ట పట్టుకొని వలసపోయి బ్రతికేలాగా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ మర్చిపోయారా ప్రజలు? ఇవన్నీ ఎవరు మర్చిపోలేదు. మర్చిపోలేదు కనుకనే ఐదేళ్ల తర్వాత కూడా కరెక్ట్ అయిన సమాధానం ప్రజలు చెప్పారు, మంచి తీర్పు ఇచ్చారు ప్రజలు. జగన్కి మంచి సమాధానం చెప్పారు, అలాగే మంచి తీర్పు కూడా ఇచ్చారు.
అప్పుడు వాగిన, అప్పుడు అధికారం పార్టీలో ఉన్నప్పుడు వాగిన కుక్కలన్నీ ఇప్పుడు ఏమైనాయి? ఇప్పుడు ఎక్కడెక్కడ సైలెంట్ అయిపోయినాయి ఏంటి? పిల్లులైనయా లేకపోతే కుందేళ్ళు అయినాయా? పులులు సింహాలు అడవిలోకి వచ్చేటప్పటికి ఇవన్నీ కుందేళ్ళు అయినాయా? లేకపోతే పులి చర్మాలు సింహం జుళ్ళు తిప్పుకొని కట్టుకొని తిరిగి తిరిగిన వాళ్ళందరూ కుందేళ్ళు అయ్యారా? ఇదంతా కాదు, అవన్నీ వస్తానే ఉంటాయి. అక్కడ ప్రజలని అర్థం చేసుకొని ప్రజల బాధలు, ప్రజల కష్టాలు, ప్రజల సాధకులు వినేవాడే రాజు. అక్కడ వాడే ప్రజానాయకుడు. ఆ ఒక్కళ్ళు ఎవరు అంటే దూకుడుతనంతో ప్రవర్తిస్తున్న పవన్ కళ్యాణ్ గారు, తర్వాత మేధాశక్తితో ప్రవర్తిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళిద్దరికి మధ్యలో ఉండి అన్ని చక్కబెట్టుకుంటున్నటువంటి నారా లోకేష్ గారు. వీళ్ళు నాయకులు అంటే. అంతేగాని ఈ చేతగాని వాళ్ళందరూ వచ్చి రాజకీయానికి తల్లెటో తోకెటో తెలియని వాళ్ళు కూడా రాజకీయాలు వెళ్తే సరిపోతుందా? ఉచిత పథకాలు ఏమి ఇచ్చాడు ఆయన? అమ్మఒడి ఇచ్చాడు. అమ్మఒడి ఇచ్చి ఎన్ని రేట్లు పెంచేసేసాడు? ఆ ప్రభుత్వంలో ఉండగా ఎన్ని రేట్లు పెరిగిపోయినాయి? అరే తిందామంటే నుయ్యే, ఉందామంటే గొయ్య అన్నట్టు అయిపోయింది. కరెంటు బిల్లులు ఎలా పెరిగిపోయినాయి? ఆ నిత్యావసర వస్తువుల రేట్లు ఎలా పెరిగిపోయినాయి? ఇవన్నీ ఉచిత పథకాలు ఇవన్నీ ఇచ్చి పిచ్చి మందులు అన్ని తయారు చేసి, ఆ పిచ్చి నిక్కర్లు ఇవన్నీ తయారు చేసి ప్రజల హెల్త్లు పాడు చేయడం కాకుండా, ప్రజల ఆరోగ్యాలు పాడు చేయడం కాకుండా ప్రజల నెత్తి మీద ఎంత బట్టను పట్టిస్తాడు అతను. ఇవన్నీ ఎలా మర్చిపోతారు ప్రజలు? ఇవన్నీ ఎక్కడ పెట్టుకుంటారు ప్రజలు? ఇవన్నీ ఎవరికి ఎక్కువ? ఆ మళ్ళీ సీఎం జగన్ అవుతాడు. రమ్మను మనం ఈసారి నిలబడమను మనం ఈసారి ఎక్కడికెక్కడ తరిమి తరిమి కొడతారో ప్రజలే తరిమి తరిమి కొడతారు.
సార్, పదకొండు.